మేడం తెలుగు మామూలుగా గుణిత పదాలకు సంబంధించిన తెలుగు యాక్టివిటీ చేయడం జరిగింది. మామూలుగా గుడి అనే దానిపైన ఓపెన్ చేసి చూస్తే గుడికి సంబంధించిన పదాలని ఏదైనా కనిపిస్తే మిరప, బిలం, గుడికి సంబంధించిన పదాలు ఈ బాక్స్లో ఉంటాయి.
గుడికి సంబంధించిందంతా ఈ బాక్స్లో ఉంటుంది సార్. ఒక బాక్స్ ఇస్తే గుడికి సంబంధించిన వర్డ్స్ అన్నీ దాని మీద వచ్చేస్తాయి.
సార్ మామూలుగా వాళ్ళ పిల్లలు ఏదైనా ఒకటి తీసుకోమని చెప్పి అదే ఫస్ట్ ఏంటని చెప్పి చెప్పడం, తర్వాత ఓత్వం అని చెప్తారు.
సార్ సార్ ఎక్స్క్యూజ్ మీ
ఓత్వానికి సంబంధించిన పదాలు ఏమేమి ఉన్నాయి?
సార్, ఇదండి పెట్టుకోండి. ఉందా?
ఓత్వానికి సంబంధించిన పదాలు పిల్లలు చూసి మామూలు చదువుతారు. తెలుగు సార్ ఇంగ్లీషు ఆపోజిట్ సరిగ్గా చూడండి.
పెడతాము.
మామూలుగా ఆపోజిట్ బ్లాక్ అంటే దానికి ఆపోజిట్ వర్డ్ వైట్, అవుట్ అంటే ఇన్, కమ్ అంటే గో. ఇట్లా ఇంగ్లీష్లో తీసుకున్నాం సార్. మ్యాథ్స్ మామూలుగా చిన్న ఫస్ట్ క్లాస్ పిల్లలకు 0 నుంచి 10 వరకు పిల్లలకు మామూలుగా ఇంటర్మీడియట్ పిల్లలకు మామూలుగా ఇలా దానికి కాదు చెప్పి ఇంకొకటి మ్యాథ్స్ నెంబర్స్ అంటే దానికి మనకు నెంబర్స్ ఐడెంటిఫికేషన్ కోసము 1 తర్వాత ఏం నెంబరు, తర్వాత ఏం నెంబరు వస్తుంది, ఈ విధంగా నెంబర్స్ పరిచయం చేయడానికి. దీనికి బిఫోర్ నెంబర్ ఏమి అంటే పిల్లవాడు తీసి చూసుకో అంటే చెప్తాడు, లేదు అంటే చూస్తాడు. మళ్ళీ 4 ఆఫ్టర్ నెంబర్ 5కి ఆఫ్టర్ నెంబర్ అంటే 6. ఈ విధంగా దీనికి చేయడం జరిగింది సార్. ఓకే, ఇంకా పెద్ద పిల్లలు సార్ చదువుదాం మ్యాథ్స్.
ఏ బుక్? తెలుగు హై స్కూల్.